Google Afrin vlogs and collections Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four, WhatsApp number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, own only PhonePe or Google Pay. Afrin vlogs and collections new చంద్రహారాల మోడల్స్తో మీ ముందుకు వచ్చామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ డిజైన్స్ చంద్రహారాలండి. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉన్నాయో. నీట్ అంటే నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉంది, చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉందండి. చూడండి ఎంత నీట్గా ఉందో, సేమ్ గోల్డ్లో ఉన్నట్టే ఉందండి లుకింగ్, చాలా నీట్గా ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్ వస్తుందండి. Only one fifty rupees. ఇలా బిళ్ళ షేప్లో వస్తుందండి. దాని మీద తామర పువ్వు చాలా వెల్వెట్ అవుతూ ఉంటుంది. చూడండి నీట్ చంద్రహారం అంతా ఇట్లా చూడండి నీట్గా ఉంది. చూడండి ఎంత లుకింగ్గా సో బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. చూడండి ఫ్యూజ్ కలెక్షన్ ఉందండి చాలా. అన్ని న్యూ చంద్రహారాల డిజైన్స్ మోడల్స్లో ఉన్నాయండి. చూడండి ఇలా అన్ని ఏదైనా only one fifty rupees free shipping, one fifty rupees free shipping ఇవ్వబడినండి.
చెప్పు కాడపదాలు.
చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో చూడండి ఒక్కసారి. నీట్గా చాలా గోల్డ్లో ఉన్నట్టే ఉందండి లుకింగ్. లేయర్ కాకుండా త్రీ లేయర్స్ ఒకే చోట ఉందండి. ఇవి మన పెద్ద వయసు వాళ్ళకైనా మిడిల్ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. చూడండి అసలు ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉందండి. చూడండి అసలు అన్ని చంద్రహారాల్స్ ఒక ట్వంటీ పీసెస్ ఉన్నాయండి. చూడండి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసుకోండి. మనం ఇలా చైన్స్ కానీ చైన్స్ రూపంలో అలా ప్రిఫర్ చేసుకునే వాళ్ళు ఈ చంద్రహారం గోల్డ్ ఫినిషింగ్తో నీట్ క్వాలిటీతో వన్ గ్రామ్ గోల్డ్ క్వాలిటీతో ఉంటుందండి. చాలా ఇదిగా వెల్వేట్ అవుతుంది, చాలా నీట్గా ఉన్నాయి చూడండి.